హాయ్ ఫ్రెండ్స్, ఇది ఉజ్జయినిలోని సప్తఋషి కారిడార్ స్టార్టింగ్ అన్నమాట. ఇలా ఉంటుంది. శివుడు కూర్చుని ఉంటే చుట్టూరు వాటర్ ఫాల్స్. రాత్రిపూట చాలా అందంగా ఉంటుందండి. పగలు చూసే కంటే రాత్రిపూట చాలా బాగుంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో. మధ్యలో సప్తఋషి కారిడార్ ఒక స్తూపం ఉంటుంది. ఆ స్తూపం చుట్టూరు సప్తఋషులు ఉంటారనమాట. కింద ఋషులు కిందన వాళ్ళ పేర్లు రాసి ఉంటాయి అన్నమాట, ఎవరు అనేది. ఇంకా చిత్రాలు కూడా ఉంటాయి వాళ్ళ లైటింగ్స్తో చాలా అందంగా ఉంటుంది.
ఇలా ఉంటారన్నమాట.
ఈ స్తూపంలో కూడా ఓంకారము ఇవన్నీ రాసి ఉంటాయి అన్నమాట. అసలు ఎంత అందంగా ఉంటుందో. స్తూపం కూడా మొత్తం అంతా చెక్కే ఉంటుంది. అసలు మనకి రావాలని కూడా అనిపించదు అనమాట. ఇక మొత్తం చుట్టూరు స్తూపం చుట్టూరు సప్తఋషులు ఉంటారనమాట. ఇంకో పక్కన కాళీమాత. ఈ మొత్తం అన్ని విగ్రహాలే, ఎక్కడ చూసినా విగ్రహాలే ఉంటాయి.
కాళీమాత.
ఎంత అందంగా ఉంటుందో కాళీమాత.